హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Rylovix YouTube channel. Friends, కొద్దిగా బిజీగా ఉండడం వల్ల నేను వీడియో చేయలేకపోతున్నాను. ఇప్పుడు న్యూగా వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్కి.
మన ఇంటి దగ్గర ఉండే ఒక చెట్టు, కానీ దాని విలువ బంగారం కన్నా ఎక్కువ. ఈ వీడియో చివరి వరకు చూస్తే ములం కూరగాయలు అసలు పవర్ మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. కాయలు, పువ్వులు గ్రామంలో సాధారణంగా కనిపించిన పోషకాల్లో మాత్రమే ఇవి సూపర్ ఫుడ్. ఆరోగ్య లాభాలు: మూల కూరగాయలలో iron, calcium, vitamin A, C, protein ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత, ఎముకల బలహీనత, ఇన్ కమ్యూనిటీకి ఇది చాలా మంచిది. పువ్వుల ప్రత్యేకత: ఇవి మీరు చూస్తున్నవి మునగ పువ్వులు. ములంగ ఆకులతో కూర, పప్పు, పువ్వులతో ఫ్రై లేదా కూరగాయలతో సాంబార్. రుచిలోను ఆరోగ్యంలోనూ టాప్. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఇవి చాలా ఉపయోగకరం. జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది, శరీరంలో వేడి తగ్గిస్తుంది. అందుకే ఫ్రెండ్స్, మీ ఇంటి దగ్గర మునంగ చెట్టు ఉంటే అది దేవుడిచ్చిన వరం లాంటిది. ఆరోగ్యంగా ఉండాలంటే ములం కూరగాయలను మర్చిపోకండి.
ముఖ్యంగా ఫ్రెండ్స్, ఆపరేషన్ అయిన వ్యక్తి ఫ్రై చేసుకొని తింటే గాయం వేగంగా తగ్గడానికి సహాయపడుతుంది.
ఆ పూర్వీకులు కూడా ఈ బెరడు ఉపయోగకరంగా పనిచేస్తుందని చెప్పేవారు. అయితే దగ్గు, జలుబు ఉన్నవారు ఈ బెరడు చెక్కేసి దాని వాసన చూస్తే తగ్గిపోతుందని కూడా నమ్మేవారు. ఇప్పుడు కూడా నమ్ముతున్నాము. మన అందరూ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్.
ఈవేళటికి వీడియో ఇంతే ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చితే subscribe, like, share, comment, bell icon click చేయండి.